సురుచి.
సురుచి రసానంద కేళి, సురుచి రసానంద కేళి, సురుచి రసానంద కేళి లోలా.
క్షమించండి, నువ్వెవరు?
అదే నేను అడుగుదాం అనుకుంటున్నా.
నేను మహారాణి సురుచిదేవి చెల్లెల్ని.
ఓహో, అందుకే భలే ఆడుతున్నావు. నేను మంత్రి కుమారుణ్ణి.
మంత్రి కుమారుడా? అయితే ఎందుకిలా దర్భ పుల్లలాగున్నావు?
నేను దర్భపుల్లను కాదు, నా పేరు సుదర్భవర్మ.
నా పేరు స్వర్ణగర్భ.
మనిషికి తగ్గ పేరే.
అవును, స్వర్ణగర్భ. నువ్వెంతో మంచివాళ్లాగున్నావు. నాకిక్కడ ఎవ్వరూ తెలీదు. మనిద్దరం ఆడుకుందామా?
ఓ తప్పకుండా రా.
పద.
హరి హరి దీనావన పావన, ఇది ఏనని దీవెనా. హరి హరి దీనావన పావన, ఇది ఏనని దీవెనా. పాలసంద్రాన బడబాగ్నిరేగే పతి పాలనే లేక హృదయాగ్నిరగిలే. పాలసంద్రాన బడబాగ్నిరేగే పతి పాలనే లేక హృదయాగ్నిరగిలే. బిడ్డలే లేక భవసాగరాన గొడ్రాలిగా నేను బ్రతుకీడగలనా? నా కోర్కెలీడేర్చవా శ్రీకర. హరి హరి దీనావన పావన, ఇది ఏనని దీవెనా.
సిరుల పీఠాన సింహాసనాన పట్టమేనాడు నే కోరలేదే. సిరుల పీఠాన సింహాసనాన పట్టమేనాడు నే కోరలేదే. ప్రాణేశు ప్రణయాభిషేకాలలోన లాలినే పాడగా నేనోచలేదా? మిగిలింది నాకింక ఆవేదన. హరి హరి దీనావన పావన, ఇది ఏనని దీవెనా. జీవితేసు చింతలేక వ్యదలేనా, చింత తీరి చిన్ని వెలుగు కనలేనా, కంటి నీటి మంటలోన కుమిలేనా, చంటి పాప ఇంటలేక మనగలనా, నా మొర వినలేవా కోరిన వరమీవా, నా మొర వినలేవా కోరిన వరమీవా. హరి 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 హరి.
దేవి,
ప్రభు,
నా అపరాధాన్ని మన్నించు దేవి.
అంత మాట అనకండి ప్రభు.
రాదేవి, నేను నీకు చాలా అన్యాయం చేశాను దేవి.
అలా మాట్లాడకండి ప్రభు.
మరీ ఇంత పిచ్చి మొదలైతే ఎలాగే? ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
రాజుబాబు గారు సునీతక్కయ్య మందిరానికి వెళ్ళారు.
చూసావా, నేను అనుకున్నంత అయింది.
ఆశ్చర్యంగా ఉంది, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా.
ఎందుకు చెప్తారు? చెప్తే నువ్వు వెళ్ళనిస్తావా? ఇప్పుడు అర్థమైందా? అనురాగం అక్కడ, ఆనందం ఇక్కడ.
నువ్వు నాతో మాట్లాడుతున్నావని మీ అమ్మ తిట్టిందన్నావు, ఏం తిట్టింది?
నువ్వు చాలా సన్నగా ఉన్నావుట, మా అమ్మ నన్ను ఏ విదర్భ రాజుకో ఇచ్చి పెళ్లి చేస్తుందట.
అవును, నువ్వు బాగా నాలాగా లావు కాకూడదు.
నీ మాదిరా? నువ్వు ఏమీ అనుకోకపోతే ఒక మాట చెప్పనా?
చెప్పు.
నువ్వు భోజనం మానేసి నాలాగా సన్నగా అవ్వకూడదు.
అయ్యయ్యో, భోజనం మాని నేను ఉండలేనబ్బా. అవును, నీకొక విషయం తెలుసా సుదర్భ?
ఏమిటి?
మా సునీత కేకి బిడ్డ పుట్టబోతున్నాడు.
నిజమేనా?
సునీత కేకి ఇప్పుడు తొమ్మిదో మాసం. మరి ఇంకొక విషయం తెలుసా సుదర్భ?
ఏమిటి?
మా సురిచక్కాయ కూడా గర్భిణీతో ఉంది.
ఆహా.
మహారాజా మహారాజా, తమకు రాకుమారులు జన్మించారు.
రాకుమారుడు జన్మించాడా?
అవును మహారాజా,
ఎంతటి శుభవార్త!
రాకుమారులు జన్మించారు.
రాకుమారుడా?
ఏ వసంత, రాకుమారులు జన్మించారే.
నారాయణ నారాయణ నారాయణ.
ప్రణామాలు మునీంద్ర.
ప్రణామాలు మునీంద్ర.
విజయో, రాకుమారుడికి నామకరణ మహోత్సవము జరపబోతున్నారా?
అవును మునీంద్ర, ఆ నామధేయమేదో మీరే సెలవివ్వండి.
మేమే సెలవివ్వవలనా? సరే, ఆ కుమారుని నామము ఆ ధ్రువుడు, ధ్రువకుమారుడు.
ధ్రువకుమారుడా? ధ్రువకుమారుడు.
ఆ ధ్రువకుమారుడా? ధ్రువకుమారుడు.
మహారాజు మదిలో ఆనందం పొంగింది. మహారాజు మదిలో ఆనందం పొంగింది.
చెప్పరాని గొప్ప హాయి చిందులేసింది.
మా దేశం లోటు తీరి వెన్నెలొచ్చింది.
చెప్పరాని గొప్ప హాయి చిందులేసింది.
మా దేశం లోటు తీరి వెన్నెలొచ్చింది. మారాణి ఒడి నిండి పండు పండింది. మహారాజు మదిలో ఆనందం పొంగింది. జమక జమక జం జమక జం జమక జమక జం జమక జం.
ముగ్గులెట్టాలి, రతనాల ముగ్గులెట్టాలి, అలికిన వాకిళ్ళ ముగ్గులెట్టాలి, ముత్యాల ముగ్గులెట్టాలి, రతనాల ముగ్గులెట్టాలి.
అందాల పందిరేయ వైభోగాలే, అందాల పందిరేయ వైభోగాలే.
పండగలంట
పొరయ్యో సంబరమంట,
పండగలంట
పొరయ్యో సంబరమంట.
కోలాటమెయ్యాలి, గొబ్బి కట్టాలి, కోవెల్లో దండాలెట్టి కొలుచుకోవాలి. కోలాటమెయ్యాలి, గొబ్బి కట్టాలి, కోవెల్లో దండాలెట్టి కొలుచుకోవాలి. మారాణి ఒడిగింది, పండు పండింది, మహారాజు మదిలో ఆనందం పొంగింది. పూజల పుణ్యాల బాలుడోయమ్మ, అందాల బాలుడోయమ్మ, దారాల బాలుడోయమ్మ. పూజల పుణ్యాల బాలుడోయమ్మ, అందాల బాలుడోయమ్మ, దారాల బాలుడోయమ్మ.
పులకింప చేసేను వీడేనమ్మా, పులకింప చేసేను వీడేనమ్మా.
చక్కని వాడు
వరాన పుట్టినవాడు,
చక్కని వాడు
వరాన పుట్టినవాడు.
రంగారు బంగారు కాంతి వచ్చింది, నింగిలో ఆ కాంతి నిలిచిపోతుంది. రంగారు బంగారు కాంతి వచ్చింది, నింగిలో ఆ కాంతి నిలిచిపోతుంది. నింగిలో ఆ కాంతి నిలిచిపోతుంది, నింగిలో ఆ కాంతి నిలిచిపోతుంది.
నారాయణ నారాయణ.
ప్రణామాలు మహర్షి.
దీర్ఘ సుమంగళీ భవ,
ధ్రువ, మహర్షులకు ప్రణమిల్లు నాయనా.
ప్రణామాలు మహర్షి.
దీర్ఘాయుష్మాన్ భవ. చాలా పెద్దవాడయ్యాడే ధ్రువుడు.
మహర్షి, తల మీద ఒంటి నిండా పూలు చుట్టుకున్నారే.
<laughs> నేను నీలాగా ఆభరణాలు ధరించడానికి రాజకుమారుని కాదు నాయనా, సన్యాసిని.
సన్యాసులు ఇలాగే వేసుకుంటారా?
నారాయణ. అవును నాయనా,
నారాయణ అంటున్నారే, ఆయన ఎక్కడుంటాడండి?
వైకుంఠంలో.
వైకుంఠం ఎక్కడుంది?
అదే స్వర్గం పైన.
ఆ స్వర్గం ఎక్కడుంది?
స్వర్గం స్వర్గంలో ఉంది.
అదే ఆ స్వర్గం ఎక్కడుంది అని అడుగుతున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అమ్మా సునీతీదేవి, ధ్రువకుమారుడు చాలా గట్టివాడు. ఇతడి ప్రశ్నలకు ఆ నారాయణుడే సమాధానం చెప్పాలి. నేను వస్తాను. నారాయణ నారాయణ నారాయణ.
ప్రణామాలు మహర్షి.
దీర్ఘాయుష్మాన్ భవ. అబ్బో, ఉత్తముడు కూడా చాలా పెద్దవాడయ్యాడే. ఎక్కడికి ప్రయాణం?
ధ్రువన్నయ్యతో ఆడుకోవడానికి.
ధ్రువనైతో ఆడుకోవడం తప్పితే పోట్లాడుకోవడం లేదు కదా.
నేనంటే అన్నయ్యకి ఎంతో ప్రేమ, అన్నయ్య అంటే నాకెంతో భక్తి. మీ ఇద్దరం ఒకటే.
<laughs> భేష్ దేవి, ఉత్తముడు చాలా చురుకైన వాడు. భవిష్యత్తులో మహారాజు కాగల సమర్థుడు.
ఆ సమర్థతుంటే మాత్రం సరిపోతుందా? ఆ పెద్దవాడు ధ్రువుడుండగా మా ఉత్తముడు మహారాజులా కాగలడు?
<laughs> భగవంతుడు తలుచుకుంటే మహారాజుని భిక్షాధికారిగాను, భిక్షాధికారిని మహారాజుగాను ఒక్క క్షణంలో మార్చగలడు. నారాయణ
ఆ ధ్రువుడి దగ్గరికి వెళ్లకుండా మన ఉత్తముడు ఎలా అదుపులో పెట్టుకోవాలో నాకు తెలియడం లేదు.
అదే నా చింత కూడా. ఎప్పుడు చూసినా పెద్దమ్మ పెద్దమ్మ ధ్రువని ధ్రువని అంటుంటాడు.
సోదరి, నా మాట నమ్ము. మహారాజా, ఉత్తముని జన్మదినం కోసం చీని చీనామరాలు ఆభరణాలు తీసుకొచ్చానే గాని ఆ భగవంతుడు సాక్షిగా ఈ బొగ్గులు, మిరపకాయలు, ఈ దిష్టి గుమ్మడికాయ నేను తీసుకురానే లేదు.
మరి ఇవన్నీ ఆకాశం నుంచి ఊడిపడ్డాయంటారా అక్కగారు?
నారాయణ నారాయణ. ఆకాశం నుంచి ఇవన్నీ పడ్డాయి సన్యాసి నెత్తి మీద.
మహారాజా, నేను తీసుకొచ్చినవి ఇవే.
ఇదంతా మా అమ్మ వల్లే వచ్చింది. నోర్మివే, ఎందుకు నోర్మయ్యాలి? సునీతక్క తెచ్చిన వస్త్రాలు ఆభరణాలు కావాలని కింద పరేశావుగా.
నా కడుపులో చెడబుట్టే ఒకటి.
మహారాజా, ఇది సునీతదేవి తీసుకొచ్చిన కానుక. దాన్ని దీని స్థానంలో ఎవరో కావాలని మార్చిపెట్టారు మహారాజా.
ఇంకెవరు, మా అమ్మే పెట్టింది.
అర్థమైంది సురుచి, నీ తల్లి స్థానంలో ఉన్నది కదా అని క్షమించి వదిలేస్తున్నాం. లేకపోతే ఈ క్షణమే రాజమందిరం నుండి బయటికి గెంటిచ్చేవాణ్ణి.
సోదరి.
<laughs> నారాయణ.